మిత్రులారా, Tirupathi Rao యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మీరు మా ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయగలరు. విభూది అంటే ఏమిటి? విభూదిని అందరూ ధరించవచ్చా? విభూదిని హిందువులు అత్యంత పవిత్రంగా భావిస్తుంటారు. basmam లేక బూడిదను vibhudhi అంటారు. vibhudhi అంటే భస్మే, కానీ ఏ basmam పడితే ఆ భస్మాన్ని పూజకు వినియోగించరు. homagundam లో హోమం చేసిన తర్వాత వచ్చిన భస్మాన్ని మాత్రమే పూజకు ఉపయోగిస్తారు. హోమం చేసేటప్పుడు వాడే ద్రవ్యాలు ముఖ్యంగా avu pidakalu, నెయ్యి, moduga pullalu, raavi samidalu, mamidi chekka వంటివి ఉపయోగించి మండిస్తారు. అందులో నుంచి వచ్చిన బూడిదనే basmam, vibhudhi అంటారు. అగ్నికి దహించే గుణం ఉంది. కట్టెలు, పిడకలు మొదలైన వాటికి దహనమయ్యే గుణం ఉంది. ఈ రెండింటి సమ్మేళనంతో ఉద్భవించిన vibhudhi ఆ రెండు గుణాలను త్యజించి శాశ్వత రూపాన్ని సంతరించుకుంది. vibhudhi దహించదు, దహనమవదు. ఇది నిర్గుణత్వాన్ని సంతరించుకుంటుంది. విభూతిని అందరూ ధరించవచ్చు. విభూతిని ఎప్పుడూ కూడా ఎడం వైపు నుంచి కుడివైపుకు వచ్చేటట్టుగా నుదుటిపై ధరించాలి. మగవారు 3 వేళ్లతో విభూతిని నుదుటిపై ధరించాలి. సుమంగళి స్త్రీలు ఒక వేలుతో విభూతిని నుదుటిన దిద్దుకోవచ్చు. 3 వేళ్లతోనూ విభూతిని ధరించవచ్చు. అయితే సుమంగళి స్త్రీలు కేవలం విభూతిని ధరించి ఊరుకోకూడదు. విభూతితో పాటుగా తప్పనిసరిగా కుంకుమను కూడా నుదుటిన ధరించాలి. సుమంగళి స్త్రీలు పంచమాంగళ్యాలలో ఒకటైన కుంకుమను నుదుటిన పాపిటిలో తప్పక ధరించాలి. సుమంగళి స్త్రీల విషయంలో కుంకుమకే ప్రాధాన్యత, మిగిలినవన్నీ కుంకుమ తర్వాతే. వైధవ్యం పొందిన స్త్రీలు మాత్రం కేవలం విభూతిని నుదుటిన ఒక వేలుతో గాని 3 వేళ్లతో గాని ధరించాలి. ఉదయం వేళలో అయితే తడి విభూతిని, పొడి విభూతిని కూడా ధరించవచ్చు. కానీ రాత్రి వేళలో మాత్రం పొడి విభూతిని ధరించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.